Hello friends, welcome to Happy Life Guru channel. Friends, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో గురుకుల పాఠశాలలో ఐదో తరగతి ప్రవేశాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసిందండి. ఈ నోటిఫికేషను ఎస్సీ, ఎస్టీ మరియు బీసీలకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైతే నాలుగో తరగతి పూర్తి చేసుకొని ఐదులోకి వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్ రాయొచ్చండి, ఈ పరీక్ష రాయొచ్చు. ఈ పరీక్ష కోసం మనం ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేది చూద్దాము. దీనికి సంబంధించిన వివరాలు అవన్నీ కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఏం వివరాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం చెక్ చేద్దాము. ఇది ఫ్రెండ్స్ నోటిఫికేషన్ చూస్తున్నారు కదా. దీనికి వచ్చేసి ఇరవై ఐదో తారీఖు నుండి, అంటే జనవరి ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. దీనికి అర్హతలు వచ్చేసి ఎస్టీ, ఎస్సీ విద్యార్థులైతే ఒకటి తొమ్మిది రెండు వేల పదకొండు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేను మధ్యన పుట్టిన వాళ్ళు అయి ఉండాలి. అలాగే ఓసీ, బీసీ మరియు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అయితే ఒకటి తొమ్మిది రెండు వేల పదమూడు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేను మధ్యన పుట్టిన వాళ్ళై ఉండాలి. అలాగే మూడు నాలుగు తరగతులు విద్యార్థులు ఏ జిల్లా చెందిన వాళ్ళు ఆ జిల్లాల్లో ప్రభుత్వం పాఠశాలలో లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదువు ఉండాలి. దీనికి ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే, ఎవరైతే ఆన్లైన్లో ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీలోపు అప్లై చేస్తారో వాళ్ళందరికీ కూడా పదో తేదీ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళకి సీట్లు కేటాయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది అప్లై చేయడానికి ఆధార్ కార్డు, విద్యార్థి యొక్క ఫోటో మరియు లక్ష రూపాయల లోపు ఇన్కమ్ సర్టిఫికేటు ఉంటే ఈ అప్లికేషన్ మనం అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియోలో చూపించిన విధంగా A P B R A G set dot A P C F S S dot in ఈ వెబ్సైట్లోకి వెళ్తే అప్లికేషన్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. కింద name of the student, name of the father, name of the mother అని మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మనం ఎక్కడ చదువుతున్నాం ఏంటి అని ఇలాంటి వివరాలన్నీ అడుగుతుంది ఫ్రెండ్స్. ఈ వివరాలన్నీ ఫిలప్ చేసిన తర్వాత మన ఫోటో మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవి ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది చూజ్ ఫైల్ అనే దగ్గర. తర్వాత మన అడ్రస్, ఆధార్లో ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్ ఫిలప్ చేయండి ఇక్కడ ఉన్న ఖాళీల్లో.
ఏదన్నా ఇవన్నీ కూడా మీరు మ్యాక్సిమం నో ఉంటుంది. ఒక్క ఇన్కమ్ దగ్గర మాత్రం ఎస్ అని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇవన్నీ కూడా తెలుగులో కూడా చాలా కంఫర్ట్గా ఇచ్చారు ఫ్రెండ్స్ వెబ్సైట్లో. ఇక్కడ స్కూల్ పేర్లు కింద రాయాల్సి చూసారా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫోర్త్ క్లాస్ ఎక్కడ చదివారు, ఆ స్కూల్ పేరు, ఏ మీడియం, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియం అని ఉంటుంది. ఇలా వివరాలన్నీ ఇచ్చిన తర్వాత లాస్ట్లో ప్రివ్యూ బటన్ ఉంటుంది ఫ్రెండ్స్. అది నొక్కిన వెంటనే మనం ఎంట్రీ చేసిన వివరాలన్నీ ఒకసారి సరిగ్గా ఉన్నాయో లేవో చూపిస్తుంది. ఓకే అనుకున్న తర్వాత సబ్మిట్ బటన్ కొడితే ఒక అప్లికేషన్ ఫామ్ వస్తుంది. ఈ ఫామ్ ద్వారా మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అది వచ్చేసి మనకి ఎగ్జామ్ ఎప్పుడైతే ఉందో పదో తేదీ మార్చి నెలలో ఉంటుంది ఎగ్జాము. దానికి ఒక వారం ముందు నుంచి వెబ్సైట్లో మనకి హాల్ టికెట్లు అందుబాటులోకి వస్తాయి. అప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్కి మనం హాజరవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ దీని గురించి ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ చేయండి, నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఏమైనా డౌట్లు ఉంటే వీడియో పాజ్ చేసుకొని నోటిఫికేషన్ పూర్తిగా చూడండి. Thank you friends, thank you very much. Like, subscribe.